చక్రవర్తి విష్ణు బలిచక్రవర్తిని విష్ణుమూర్తి పాతాళానికి తొక్కేశాడు అన్నది శుద్ధ అబద్ధం. ఆయన చేసింది పుణ్యమే కానీ పాపం కాదు. అందుకే ఇంద్ర పదవి కన్నా వంద రెట్లు వరాలు పొందాడు. విష్ణుమూర్తి ప్రహ్లాదుని రక్షించి అతనికి పట్టం కట్టాక నీ వంశంలో ఇక ఎవరిని నేను సంహరించను అని వాగ్దానం చేస్తాడు. అందుకే ఆక్రమంగా స్వర్గాన్ని ఆక్రమించిన అతన్ని భిక్ష అడిగి దాన్ని దయ తీసుకుని ఇంద్రుడికి ఇవ్వాలని సంకల్పించాడు. తర్వాత ఎప్పుడైతే బలిచక్రవర్తి వా వామనుడికి మూడడుగులు దానం చేశాడో వామనుడు త్రివిక్రముడై మూడు లోకాలు ఆక్రమిస్తాడు. తర్వాత మూడో అడుగు ఎక్కడ పెట్టాలి అని అడిగినందుకు బలి నా తల మీద పెట్టండి అనగానే విష్ణువు వామనావతారం చాలించి చతుర్భుజాలతో శంఖచక్రధరుడై తన పరివారం సమేతంగా కొలువు తీసి కూర్చుంటాడు. ఆయన బలిచక్రవర్తిని నాగబంధాలతో కట్టేసి ఉంచుతాడు. బలి అవ్వడానికి అసురవంశంలో జన్మించిన స్వతహాగా మహానుభావుడు, ధర్మపరుడు. అందుకే అతనికి విష్ణుమూర్తి ఏమీ హాని తలపెడతాడో అని అటు బ్రహ్మదేవుడు ఇటు పరమశివుడు ప్రత్యక్షమై విష్ణువుని వేడుకొన్నారు. పుణ్యలోకాల నుండి బలిచక్రవర్తి యొక్క తాతగారు వచ్చి విష్ణుమూర్తిని చూసి నమస్కరించి ఇతనికి మీరు చేసింది సరైన శిక్ష, వీనికి ఇది కావలసింది అని చెప్పి అక్కడ కూర్చున్నారు. తర్వాత విష్ణుమూర్తి ఇతను మంచి ధర్మశీలి, ఇతను నా కొరకై సంరక్షించాల్సిన వాడు, ఇతన్ని రక్షించడం నా కర్తవ్యం అని మంచి మాట చెప్తాడు. ఇతను రసతలంలో కల్పాంతం వరకు పరిపాలిస్తాడు. అక్కడ ఏ గ్రహాల ప్రభావం ఉండదు, ఏ కొరత ఉండదు. స్వయంగా నేను అండగా ఉండి రక్షిస్తాను, లేక నా సుదర్శనం అండగా ఉంటుంది. తర్వాత స్వర్గాధిపత్యం చేస్తాడు. తర్వాత అనంత పుణ్యలోకాల్లో చిరకాలం నివాసం ఉంటాడు. చివరికి నా వైకుంఠం చేరి నా నివాసంలో ఉంటాడు అని బ్రహ్మాండంగా చెప్తాడు. అది చూసి ఇంద్రుడే అసూయ చెందుతాడు. బలిచక్రవర్తి విష్ణుమూర్తికి ఎవరూ సమర్పించుకొని కోలేని విధంగా సర్వం సహా అతన్ని భార్యాబిడ్డలను, తన పరివారాన్ని, మాన ప్రాణాలు, రాజ్యాన్ని, త్రిలోకాధిపత్యాన్ని గురువు శుక్రాచార్యుడు వద్దని నాశనం అయిపోతావన్నా వినిపించుకోకుండా ఇచ్చిన మాట కోసం విష్ణుమూర్తి పాదాల దగ్గర సమర్పించాడు. అంతకన్నా ఇక ఎవరు ఆ దైవానికి ఏమివ్వగలరు? అందుకే విష్ణుమూర్తే కాకుండా బ్రహ్మరుద్రాదులు సైతం అతనికి ఏం జరుగుతుందో అని పరిగెత్తుకు వచ్చారు. నమ్ముకున్న వాడికి ఎప్పుడూ నష్టం చెయ్యదు చెయ్యదు దైవం. సర్వే జనా సుఖినో భవంతు.